Telangana ముఖ్యమంత్రి revanthreddy లోక్సభ ఎన్నికల ప్రచారంలోకి దూకుతున్నారు. ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆయన 12 నుంచి 14 స్థానాల్లో పార్టీని గెలిపించి తీరాలని పట్టుదలతో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల ప్రచారం కోసం రాష్ట్రమంతా పర్యటించాలని నిర్ణయించుకున్నారు. సొంత జిల్లా అయిన మహబూబ్ నగర్ నుంచి ప్రచారాన్ని మొదలు పెడబోతున్నారు సీఎం revanthreddy. ఈ నెల 25న నామినేషన్ దాఖలుకు ఆఖరు రోజు కాగా అప్పటి వరకు దాదాపు అన్ని సెగ్మెంట్లలోనూ నామినేషన్ల కార్యక్రమానికి రేవంత్ హాజరవుతారు. రేపు మెదక్ అభ్యర్థి నీలం మధు, ఎల్లుండి భువనగిరి అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, 22న ఆదిలాబాద్ అభ్యర్థి ఆత్రం సుగుణ, 23న నాగర్ కర్నూలు అభ్యర్థి మల్లు రవి, 24న జహీరాబాద్ అభ్యర్థి సురేష్ షెట్కర్ నామినేషన్ కార్యక్రమాల్లో revanthreddy పాల్గొనేలా ప్రణాళిక సిద్ధమైంది. మొత్తంగా 50 బహిరంగ సభలు, 15 రోడ్ షోలలో సీఎం పాల్గొంటున్నారు. ఏపీ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, బీహార్, గుజరాత్లలోనూ ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారని సమాచారం. పార్లమెంట్ ఎన్నికల వేళ బీఆర్ఎస్ పార్టీకి మరో బిగ్ షాక్ తగిలినట్లుగా తెలుస్తోంది. ముఖ్యమంత్రి revanthreddy సమక్షంలో మాజీ ఎంపీ రవీంద్ర నాయక్ ఇవాళ కాంగ్రెస్లో చేరారు. మరోవైపు ఇవాళ రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. ముఖ్యమంత్రి రేవంత్ కాంగ్రెస్ కండువా కప్పి రవీంద్ర నాయక్ ని పార్టీలోకి ఆహ్వానించారు. ఇది ఇలా ఉండగా గత కొన్ని రోజుల నుంచి ప్రకాష్ రెడ్డి కాంగ్రెస్లో చేరతారని ప్రచారం జోరుగా కొనసాగుతున్న విషయం తెలిసిందే. అయితే ప్రకాష్ గౌడ్ రేపు తన ముఖ్య అనుచరులతో కలిసి పార్టీలో చేరుతానని సీఎం రేవంత్ రెడ్డికి తెలిపారు. అయితే మాజీ సీఎం kcr తమ పార్టీతో 20 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని కామెంట్ చేసిన కొన్ని గంటల్లోనే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరటం సంచలనంగా మారింది. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, కిషన్ రెడ్డి నామినేషన్స్ కార్యక్రమంలో పాల్గొన్నారు. బీజేపీ రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ నరేంద్ర మోదీ గారి ప్రభంజనం దేశవ్యాప్తంగా కనబడుతోందని, సికింద్రాబాద్ అంటేనే బీజేపీకి కంచోటు అని, బీజేపీకి మరెవరు పోటీ లేరని అన్నారు. hyderabad పార్లమెంట్ నియోజకవర్గంలో బీజేపీ గెలుపు ఇప్పటికే నిర్ధారణ అయిందని, తెలంగాణలో 17 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు విజయబాటలో దూసుకెళ్తున్నారన్నారు. గత 10 ఏళ్లలో నరేంద్ర మోదీ గారు చేసిన అభివృద్ధి, పేదల సంక్షేమం కోసం చేపట్టిన కార్యక్రమాల గురించి ప్రజలే కోకోలలుగా చెప్పాలనుకుంటున్నారు. దేశంలో విపక్ష పార్టీలకు మోదీ గారి అభివృద్ధి ఎజెండాపై మాట్లాడే ధైర్యం లేదని, తెలంగాణలో మోదీ గారి ప్రభంజనాన్ని నిలువరించడానికి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు కుట్రలు పన్నుతున్నారన్నారు. అవినీతి, కుటుంబ రాజకీయాలు, మైనారిటీ సంతుష్టీకరణ రాజకీయాలకు మారుపేరు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టేందుకు బీజేపీ ప్రయత్నిస్తోందని kcr అంటున్నారు. బీజేపీకి ప్రభుత్వాన్ని కూలదొయ్యాలనే ఆలోచన కించిత్ కూడా లేదన్నారు. ఇచ్చిన గ్యారంటీలు, హామీలు అమలు చేయని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలే తిరగబడి కూలగొడుతున్నారని అన్నారు.
పార్లమెంటులో మనకు ఎవరు సాటి లేరు, ఎవరు పోటీ లేరు. సికింద్రాబాద్ అంటేనే బీజేపీకి కంచుకోట. ఇవాళ ఉదయం నుంచి కూడా రాజ్నాథ్ సింగ్ గారు మన యొక్క తెలంగాణలో మన అభ్యర్థుల ప్రచార నిమిత్తం రావడం చూస్తూ ఉంటే ఈ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ ఈ రెండు పార్టీలు కూడా కుమ్మక్కు రాజకీయాలు చేస్తూ, ఎందుకంటే రెండు పార్టీలు కూడా నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభంజనం దేశవ్యాప్తంగా ఏదైతే ఇవాళ వీస్తా ఉన్నదో తెలంగాణ అతీతం కాదని ఈరోజు స్పష్టమవుతా ఉన్నది. ఇవాళ 17 స్థానాల్లో ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలుపు దిశలో విజయ బాటలో దూసుకుపోతా ఉంటే నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాల కాలంలో చేసినటువంటి అభివృద్ధి, పేదల సంక్షేమాలు, వారు సాధించిన విజయాలను ప్రజల ఇవాళ కోకొల్లలుగా చెప్పుకుంటున్నారు. అందుకని ఇవాళ ఈ విపక్ష పార్టీలకు మోదీ గారి అభివృద్ధి ఎజెండా మీద మాట్లాడడానికి లేరు.
ప్రజలకు మద్యం, డబ్బులు, మాంసం ఎరగవేసి ఓట్లతో రాజకీయాల్లోకి వచ్చి పెద్ద నాయకులు అయ్యి మాకు మొండి చేయి చూపిస్తున్న రాజకీయ నాయకులను సవాలు చేస్తూ విశారదన్ మహారాజ్ స్థాపించిన పార్టీ ధరం సమాజ్ పార్టీ తరఫున మల్కాజ్గిరి నియోజకవర్గం నుండి బరిలో నిలిచి పోరాడేందుకు సిద్ధంగా ఉన్నామంటూ బోయిన దుర్గాప్రసాద్ యాదవ్ ఇరు వర్గాల పార్టీలకు సవాలు విసిరారు. ఈ సందర్భంగా మల్కాజ్గిరి నియోజకవర్గం పార్లమెంట్ అభ్యర్థి బోయిన దుర్గాప్రసాద్ యాదవ్ అగ్రవర్ణాలు ఇప్పటి వరకు మనల్ని శాసించారని, ఇంకొకరు 6 పథకాలు పేరుతో అధికారంలోకి వచ్చి ఆ పథకాలను అమల్లోకి తేవడంతో విఫలమైన కూడా ఎన్నికలో సమరంలో ఎదుర్కొంటూ ముందుకు సాగడమే మా ధ్యేయం అని అన్నారు. ఓటు అనే హక్కును బడుగు బలహీన వర్గాలు ప్రజలందరూ ఒక ఆయుధంగా మలుచుకోవాలని, మంచి నాయకుని ఎన్నుకొని దిశగా ముందుకు సాగాలని అంటూ పిలుపునిచ్చారు. మీ ఓటుని వజ్రాయుధంగా మలిచి ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థి అయిన బోయిన్ దుర్గాప్రసాద్ యాదవ్ చెప్పు గుర్తుకే ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపించాలని ఆల్వాల్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మల్కాజ్గిరి నియోజకవర్గం ప్రజలందరికీ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు మేడ్చల్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షుడు రాజ్ కమల్ మహారాజ్, శివకుమార్ మహారాజ్, మేడ్చల్ జిల్లా కో కన్వీనర్ జిల్లా నాయకులు మల్లేష్ మహారాజ్, మదన్ మహారాజ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మల్కాజ్గిరి పార్లమెంటు స్థానాన్ని కూడా ధర్మ సమాజ్ పార్టీ నుంచి మేము ఎన్నికల పార్లమెంటులో ఎన్నికల బరిలో ఉంటున్నామని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు ధర్మ సమాజ్ పార్టీ మేడ్చల్ జిల్లాలో పోటీ చేస్తుందంటే, ఈ మేడ్చల్ అసెంబ్లీ పార్లమెంటు స్థానంలో అనేక సార్లుగా దాదాపు ఒక 17 సార్లు 18 సార్లు ఈ యొక్క అగ్రవర్ణాలు ఎవరైతే ఉన్నారో 90% ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజల ఓట్లను దండుకొని దాదాపు ఇప్పటికీ 75 సంవత్సరాలు వచ్చినప్పటికీ కూడా ఏమాత్రం వాళ్లకు డెవలప్మెంట్ చేయకుండా వాళ్ళ స్వార్థ ప్రయోజనాలకు, వాళ్ళ ఆస్తులు పెంపొందించడం కోసం, వాళ్ళ ఆస్తులను కాపాడుకోవడం కోసం మాత్రమే వాళ్ళు పోటీ చేస్తా ఉన్నారు. ఈ పార్లమెంటు స్థానంలో 95% ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలను కేవలం ఓటు యంత్రాలుగానే మార్చుకొని వాళ్లను ఓటు చైతన్యం కల్పించకుండా అనేక రకాలుగా మద్యానికి, మాంసానికి, భయాందోళనకు గురి చేస్తూ, దాడులకు గురి చేస్తూ వాళ్ళు ఖచ్చితంగా ఆ డబ్బుకు వాళ్ళందరినీ ప్రలోభాలను చేస్తూ ఓటు యంత్రాలుగా మార్చి ఈ రాజ్యంలో ఉన్న సంపదను మొత్తం దోచుకుంటా ఉన్నారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, వాటన్నింటినీ అరికట్టాలంటే 13 సంవత్సరాలుగా దాదాపు భారత రాజ్యాంగ విలువలను బోధించుకుంటూ.
ప్రతిపక్షాల దుష్ప్రచారంతో పారిశ్రామిక రంగానికి నష్టం జరుగుతోందని డిప్యూటీ సీఎం భట్టి అన్నారు. ఇవాళ hyderabad లో మీడియాతో చిట్చాట్లో భట్టి మాట్లాడారు. కాంగ్రెస్ వస్తే పరిపాలన చేయలేదని అనేక మంది విమర్శిస్తున్నారన్నారు. కరెంటు కోతలంటూ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మండిపడ్డారు. రైతు బంధు కోసం 7,000 కోట్లు రెడీగా ఉంచామని మాజీ ముఖ్యమంత్రి kcr అబద్ధం చెప్పారని, ఆ 7,000 కోట్లు ఎవరి అకౌంట్లోకి వెళ్లాయని భట్టి ప్రశ్నించారు. బీఆర్ఎస్ నాయకులు తెలంగాణ ఆర్థిక పరిస్థితిపై అన్ని అబద్ధాలే చెప్పారని, ప్రస్తుతం బీఆర్ఎస్ చేసిన అప్పులకు వడ్డీలు కడుతున్నామని పేర్కొన్నారు. మధ్యాహ్నం భోజనానికి మహిళా సంఘాలకు నిధులిచ్చామని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రతిపక్షాలకు భట్టి సవాల్ విసిరారు. ధనిక రాష్ట్రాల్లో కొందరే లాభపడ్డారని, ధనిక రాష్ట్రంలో 7 లక్షల కోట్లు అప్పులు ఎందుకు చేశారని ప్రశ్నించారు. కాంగ్రెస్ రాగానే కరువు వచ్చిందని బీఆర్ఎస్ సొల్లు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అధికారంలోకి రాగానే శ్వేతపత్రాల ద్వారా వాస్తవాలు వివరించమన్నారు.
ఆ పవర్ కూడా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఎటువంటి పవర్ని, చీప్ పవర్ని, క్లీన్ పవర్ని, గ్రీన్ పవర్ని ప్రజలకు అందించాలనే దానిపైన కూడా ఆలోచన చేసి ముందుకు పోతున్నాం. అందులో భాగంగానే ఈరోజు రాబోయే పీక్ డిమాండ్ ఏప్రిల్ మేలో కూడా ఎంత డిమాండ్ వస్తే కూడా దాన్ని తట్టుకొని నిలబడటానికి కావాల్సిన వ్యవస్థలను ఏర్పాటు చేసుకుంటున్నాం. ఎప్పటికప్పుడు గతంలో లాగా దీన్ని రివ్యూ లేకుండా వదిలేసే పరిస్థితి లేదు. 2-3 రోజులకు ఒకసారి రివ్యూ చేసుకుంటూ, గంటకోసారి డిస్ప్లే డాష్ బోర్డులు కూడా పెట్టుకుంటూ మా పరిస్థితులు నేను చాలా చోట్ల విన్నాను. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర విభజన చట్టంలో వచ్చినటువంటి ఎన్టీపీసీ సంబంధించిన పవర్కి సంబంధించిన దాంట్లో ఇప్పుడున్న ప్రభుత్వం పీపీఏ అగ్రిమెంట్ చేసి వాళ్ళతో పవర్ మొదలు పెట్టించుంటే చాలా మేలు జరిగేది కదా రాష్ట్రానికని. రాష్ట్రానికి మేలు జరిగే దాని గురించి కన్జ్యూమర్ మీద ఎంత భారం పడుతుంది, పడట్లేదు అంటే అంతిమంగా మనం ఇచ్చేటువంటి పవర్కి సంబంధించి కన్జ్యూమర్ కట్టే రేటు పైనే మేలు జరుగుతుందా లేదనేది ఆధారపడి ఉంటుంది.
hyderabad లో పార్లమెంట్ సెగ్మెంట్లో BJP versus MIM dialogue war peaks కు చేరుతుంది. ఈ స్థానం నుంచి సిట్టింగ్ ఎంపీ అసదుద్దీన్ మరోసారి పోటీ చేస్తుండగా బీజేపీ నుంచి మాధవిలత బరిలో ఉన్నారు. కాగా రామ్నవమి సందర్భంగా ఓ మతపరమైన భవనంపైకి బాణాన్ని ఎక్కపెడుతున్నట్లు మాధవిలత చేసి చూపించారు. ఈ ఘటనపై అసదుద్దీన్ ఫైర్ అయ్యారు. ఇలాంటి రెచ్చగొట్టే చర్యలు మంచిది కాదన్నారు. hyderabad కు ఎలాంటి సందేశం ఇస్తున్నారని ప్రశ్నించారు. తమను బూతులు తిడుతూ టెర్రరిస్టులు అంటున్నారని మండిపడ్డారు. హిజాబ్ తీసేయాలని ముస్లిం మహిళలతో అంటున్నారని, సౌదీలో ఇలాగే జరుగుతోందని చెబుతున్నారని అసదుద్దీన్ అన్నారు. ఇక అసదుద్దీన్ వ్యాఖ్యలపై బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవిలత ఘాటుగా స్పందించారు. ప్రధాని మోదీ సబ్కా సాత్ సబ్కా వికాస్ కోసం హిందువులు ముస్లింల కోసం కష్టపడాలని నిర్ణయించుకున్నారు అని అన్నారు. శ్రీరామనవమి రోజు తాను గాల్లో బాణం వదిలినట్లు చూయిస్తే అమాయకులైన ముస్లింలను రెచ్చగొట్టడానికి దాన్ని తీసుకొచ్చి ఒక మతపరమైన బిల్డింగ్కు చూయించినట్లు చిత్రీకరిస్తున్నారని ఫైర్ అయ్యారు. వీడియో ఎడిట్ చేసి మసీదు వైపు చూయిస్తే తాను ఏం చేయాలన్నారు. ఇలా రెచ్చగొట్టుడే మీ పన, దేశం బాగుపడాలని, ఓల్డ్ సిటీ బాగుపడాలని లేదా అని అసదుద్దీన్ ఉద్దేశించి అన్నారు. ఇంకోసారి ఇలాంటి వీడియోలు చేసి చెత్త హర్కతులకు పాల్పడితే పతంగి కట్ చేస్తా, ఊరుకునేది లేదని సంచలన వార్నింగ్ ఇచ్చారు.
ఇంకొకటి ఏర్పరచుకోవడానికి ఎంతో కష్టపడతారు కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ కల్పించడం ద్వారా వాళ్ళు మళ్ళీ తన మత్స్యకార జీవితానికి ఇబ్బంది పడకుండా ముందుకు తనను తాను తీసుకుని వెళ్ళగలగడానికి ఒక చక్కటి ఆధారంగా తయారైంది. సుపరిపాలనతో సుపన్నమైన భారతదేశం, అవినీతికి వ్యతిరేకంగా కఠిన చర్యలు తీసుకోవడం అంటే రకరకాల స్కాములు కానీ కరప్షన్లు కానీ, ఎక్కడైనా ఒక పేదవాడు వెళ్ళాలంటే వాళ్ళు డబ్బులు ఇస్తే కానీ వాడికి కావాల్సిన హక్కుని వాడు తెచ్చుకోలేకపోవడం చాలా దౌర్భాగ్యమైన విషయం. అన్నా హజారే లాంటి మహానుభావులు కూడా ఇటువంటి ఈ కరప్షన్ ఉండకూడదని, లంచగొండితనం ఈ దేశంలో ఉండకూడదని ఆయన ఎంతో పెద్ద ఉద్యమం చేసినా కూడా అందులో నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఎంతో మంది ఈ కరప్షన్లో ఇరుక్కోవడం మనకందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అటువంటి ఏది కూడా.
అధికారం పోయినప్పటి నుంచి మాజీ సీఎం kcr లో మార్పు రావడం లేదని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చాలన్న కుతంత్రాలను ఆయన ఆపడం లేదని ప్రభుత్వ విప్ ఆదిష్ శ్రీనివాస్ మండిపడ్డారు. ఆయన మాట్లాడుతూ బీజేపీతో చేతులు కలిపి revanthreddy సర్కార్ను దెబ్బతీయాలన్నదే kcr వ్యూహంగా కనిపిస్తోందని చెప్పారు. ఒకవైపు రాష్ట్రంలో బీఆర్ఎస్ ఊడ్చిపెట్టుకుపోతుంటే మరోవైపు ఆయన మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారన్నారు. ఖాళీ అవుతున్న పార్టీని కాపాడుకోవడానికి కాకమ్మ కబుర్లు చెబుతూ బీఆర్ఎస్ నుంచి వెళ్లిపోతున్న ఎమ్మెల్యేలను ఆపడానికి ఆపసోపాలు పడుతున్నారన్నారు. లోక్సభ ఎన్నికల్లో పరువు కాపాడుకోవడానికి kcr అబద్ధాలన్నీ చెప్తూ నమ్ముకున్నారన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తమకు టచ్లోకి వచ్చారని బక్వాస్ ముచ్చట్లు చెబుతున్నారని ఫైర్ అయ్యారు. ప్రజలు అధికారం నుంచి తన్ని తరిమేసినా kcr కు సిగ్గు రావడం లేదన్నారు. బీజేపీ బీఆర్ఎస్ కలిసి కుతంత్రాలు చేసిన 10 ఏళ్ల పాటు సీఎం revanthreddy కుర్చీని కనీసం టచ్ కూడా చేయలేరన్నారు. ఎంపీ ఎన్నికల తర్వాత kcr తమ ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ను కూడా దాటారని జోస్యం చెప్పారు. kcr బీజేపీ కుట్రను తెలంగాణ ప్రజలు గమనించాలని, ఈ పార్టీకి ఎంపీ ఎన్నికల్లో బుద్ధి చెప్పి prajapalana కు మద్దతు ఇవ్వాలని కోరారు.
ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఊడ్చుకు పెట్టుకుపోతుంటే ఉత్తుత్తి మాటలు మాట్లాడేటువంటి వైనాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఖాళీ అవుతున్న పార్టీని కాపాడుకోవడానికి కాకమ్మ కబుర్లు చెబుతున్నటువంటి వైనాన్ని తప్పుపడుతున్న మాట సందర్భంగా చెబుతూ, ఈరోజు 4 మాసాల క్రితం kcr గారు కుర్చీని ఖాళీ చేసినప్పటికీ, ఫామ్ హౌస్కే పరిమితం కావాలని చెప్పినప్పటికీ, ఇంకా ప్రజలను మాయ మాటలు చెప్పి తన పదవిని పదవి రావాలని చెప్పని చూస్తున్నటువంటి పరిస్థితిని ఈరోజు తీవ్రంగా తప్పుపడుతూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు టచ్లోకి వచ్చారనేటువంటి మాట ఇది గోతి కాడ నక్కలా కాచుకొని కూర్చున్నట్టుగానే కనిపిస్తుంది. బీజేపీ కాంగ్రెస్ పార్టీని తప్పనిసరిగా గద్దె దించని చెప్పని మాటలు ఏవైతున్నాయో, మీరిద్దరూ కలిసి వచ్చిన బీఆర్ఎస్ బీజేపీ ముసుగు తీసేసి వచ్చినా మా కాంగ్రెస్ పార్టీని టచ్ చేయలేని చెప్పంటున్నాం. మా కాంగ్రెస్ పార్టీతో పాటు మా ఎవరిని కూడా టచ్ చేసే అధిక శక్తి మీకు లేదంటున్నాం.
సార్వత్రిక ఎన్నికల నాలుగో విడత పోలింగ్కు నోటిఫికేషన్ జారీ అవ్వడంతో నిన్నటి నుండి నామినేషన్ల సందడి మొదలైంది. ఇప్పటికే ఆటాసంగా ఈటెల, డీకే అరుణ, రఘునందన్ రావు నామినేషన్లు వేయడం జరిగింది. తాజాగా కిషన్ రెడ్డి కూడా ఇవాళ నామినేషన్కి వెళ్లారు. బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇవాళ ఉదయం ఇంట్లో ప్రత్యేక పూజలు చేసి నామినేషన్కు బయలుదేరారు. అనంతరం కిషన్ రెడ్డి అంబర్పేట మహంకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. తర్వాత బాగంబర్పేట్లోని సాయిబాబాను దర్శించుకుని, నల్లకుంటలోని శంకర్ మఠంలోని స్వామివారిని దర్శించుకుని స్వామివారి సమక్షంలో నామినేషన్ పత్రాలపై సంతకాలు చేశారు. నిన్నటి నుండి మొదలైన నామినేషన్లు ఈ నెల 25 వరకు నామినేషన్ ప్రక్రియ కొనసాగుతోంది. ఈ నెల 26న అభ్యర్థులు నామినేషన్లలో పరిశీలన చేపడతారు. ఉపసంహరణకు ఈ నెల 29 వరకు గడువు ఉంది. రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా యువతకు అరిచేతిలో వైకుంఠం చూపించి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మండిపడ్డారు. ktr తన Twitter లో కాంగ్రెస్ పై విమర్శలు గుప్పించారు. 120 రోజుల పాలనలోనే కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులతో సహా అందరికీ ద్రోహం చేసిందని కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుద్యోగులకు 4000 నిరుద్యోగ భృతి అందిస్తామని హామీ ఇచ్చారని ఇప్పటి వరకు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. అసలు అటువంటి హామీ ఇవ్వలేదని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట మార్చడం వాళ్ళకే సంస్కారం కాదని వదిలేస్తున్నామని అన్నారు. ఫిబ్రవరి 1వ తేదీ నుండి ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ అన్ని వార్తాపత్రికలు మొదటి పేజీలో తమ జాబ్ క్యాలెండర్ల గురించి ప్రకటనలు ఇచ్చిందని, వాస్తవానికి బీఆర్ఎస్ హయాంలో భర్తీ చేసిన 30,000 ఉద్యోగాలకు కేవలం నియామక పత్రాలను ఇచ్చి ఆ ఉద్యోగాలను నిస్సిగ్గుగా కాంగ్రెస్ ఖాతాలో వేసుకుందని చురకలంటించారు.
మొత్తం తెలంగాణలో బీఆర్ఎస్ గెలవబోయే మొట్టమొదటి సీటు సికింద్రాబాద్ అనే సీట్ పార్టీ.
స్పష్టంగా అర్థమైంది, ఏ అనుమానం లేదు. మా చిచ్చ పద్మారావు గారు బ్రహ్మాండమైన నాయకుడు. ఈ రోజు కాదు, 2001లో ఆనాడు hyderabad లో ఈ గులాబీ కండువా వేసుకోవడానికి కొంతమంది సంకోచిస్తున్నప్పుడు, సిగ్గుపడుతున్నప్పుడు మొట్టమొదటిసారి ముందుకొచ్చి 2001లోనే ఆనాడు కార్పొరేటర్ గా ఎన్నికల్లో పోటీ చేసి గులాబీ జెండా ఎగిరేసిన నాయకుడు గౌరవనీయులు పద్మారావు గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 24 ఏళ్లుగా kcr గారితో ఒక సోదరుడిగా కష్టమైన సుఖమైన, కింద పడ్డా మీద పడ్డా, గెలిచినా ఓడినా ఒక సోదరుడిలాగా ఆనాటి నుంచి ఈనాటి వరకు kcr గారితో నడిచిన ఒక సైనికుడు గౌరవనీయులు పెద్దలు శ్రీ పద్మారావు గారు. ఇవాళ వారు రావడంతో పార్లమెంట్ అభ్యర్థిగా కిషన్ రెడ్డి గారి ఆలోచనలు పడ్డారట. నేను ఇక్కడ నుంచి పోటీ చేయాలన్నా పక్క నియోజకవర్గానికి పోవాలనే ఆలోచన కిషన్ రెడ్డి కూడా చేస్తా ఉన్నాడు. అంటే తప్పకుండా మన గెలుపు ఖరారైనట్టే అనే మాట కూడా మళ్ళొక్కసారి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చిన 329 బూత్ కమిటీల నాయకురాళ్ళు, నాయకులు అందరికీ కూడా నేను చేసే విజ్ఞప్తి ఒకటే. జనరల్ గా ఎన్నిక అనగానే, ముఖ్యంగా మన గోపి గారి ఎన్నిక అనగానే చాలా కసితో, కమిట్మెంట్ తో మీరందరూ కూడా మా బూత్ లో మెజారిటీ సాధించాలి.
హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకునే హనుమాన్ జయంతిని సెలవు దినంగా ప్రకటించాలని బజరంగ్ దళ్ విహెచ్సీలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో విహెచ్పి రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శకులు నరసింహమూర్తి, పండరినాథ్, బజరంగ్ దళ్ రాష్ట్ర కన్వీనర్ శివరాములు మాట్లాడారు. వినాయక ఉత్సవాలు, శ్రీరామనవమి వేడుకలు అనంతరం అత్యధిక జరుపుకునే పండుగ హనుమాన్ జయంతి అని అన్నారు. ప్రతి ఏడాది లాగే ఈ ఏడాది కూడా వీర హనుమాన్ విజయ యాత్రను నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ ర్యాలీలో సుమారు 3 లక్షల మంది హిందువులు పాల్గొంటారని చెప్పారు. తెలంగాణ ప్రభుత్వం హనుమాన్ జయంతిని అధికారికంగా సెలవు దినంగా ప్రకటించాలని కోరారు.
ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా వీర హనుమాన్ విజయయాత్ర విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో భాగ్యనగరంలో దేశంలోనే ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక విజయయాత్ర జరగబోతున్నది, జరుగుతుంది అనేటటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఈ సంవత్సరం కూడా వీర హనుమాన్ విజయయాత్ర యొక్క ఏర్పాట్లన్నీ కూడా ఎక్కడికక్కడ జరుగుతున్నాయి. చాలా స్థలాల్లో బజరంగ్ దళ్ కార్యకర్తలు 41 రోజులు, 21 రోజులు, 11 రోజులు దీక్షలు తీసుకొని సాధన చేస్తూ ఎక్కడికక్కడ శనివారం, మంగళవారం హనుమాన్ చాలీసా సాధనతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి వీధి వీధిన వాడవాడల నుండి కూడా యువకులందరూ కూడా పెద్ద ఎత్తున దాదాపుగా 3 లక్షల పైన బైక్ ర్యాలీ 3 లక్షల పైన జనంతో బైక్ ర్యాలీ జరుగుతుంది. దీనికి భాగ్యనగర్లోని హిందూ సమాజం అంతా కూడా మరి స్వాగతం పలికి వెళ్ళేటటువంటి దారి పొడవునా కూడా మరి అందరూ కూడా.
100వసారి చిరంజీవి బ్లడ్ బ్యాంక్లో రక్తదానం చేసిన నటుడు మహర్షి రాఘవన్ను మెగాస్టార్ చిరంజీవి ప్రత్యేకంగా సన్మానించి ఆయన సేవను అభినందించారు. అయితే వేలాది మంది మెగాభిమానులు అందిస్తున్న సపోర్ట్తో చిరంజీవి బ్లడ్ బ్యాంకు నిరంతరం సేవలను అందిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో చిరంజీవి బ్లడ్ బ్యాంక్ను ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. 26 ఏళ్లుగా లక్షలాది మందికి రక్త నిధులు ఉచితంగా దానం చేసి ఎందరో ప్రాణాలు నిలబెట్టిన బ్లడ్ బ్యాంక్ స్థాపకులు మెగాస్టార్ చిరంజీవి అండదండగా నిలుస్తుందని మాత్రం అభిమానులు మాత్రమే. ఈ బ్లడ్ బ్యాంకు వెన్నుదన్నుగా నిలుస్తున్న లక్షలాది రక్తదాతలతో ప్రముఖ నటుడు మహర్షి రాఘవ ఒకరు. మెగాస్టార్ చిరంజీవిపై అభిమానంతో 1998 అక్టోబర్ 2న చిరంజీవి బ్లడ్ బ్యాంక్ స్టార్ అయినప్పుడు రక్తదానం చేసి తొలి వ్యక్తి అయిన మురళీమోహన్, రెండో వ్యక్తి మహర్షి రాఘవ కావటం విశేషం. ఇప్పుడు మహర్షి రాఘవ 100వసారి రక్తదానం చేయటం గొప్ప రికార్డుగా నెలకొంది. 100వసారి రక్తదానం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నేను కూడా వస్తాను అని అప్పట్లో రాఘవకు చిరంజీవి మాటిచ్చారు.
మహర్షి రాఘవ 100వసారి మా బ్లడ్ బ్యాంక్లో, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ఆ బ్లడ్ బ్యాంక్లో రక్తం దానం ఇవ్వడం జరిగింది. అంటే ఇంతవరకు 50 సార్లు ఇచ్చిన వాళ్ళు, 60 సార్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక వ్యక్తి 100 సార్లు రక్తదానం ఇవ్వటం అనేది ఇదే ప్రథమం. ఇలాంటి సందర్భంగా మా మహర్షి రాఘవని మనస్ఫూర్తిగా మా ఇంటికి ఆహ్వానించి నేను అభినందించడం నాకు ఎంతో సంతోషం కలిగిస్తుంది. సో నిజంగా చాలా గ్రేట్ రాఘవ. అంటే మేము బ్లడ్ బ్యాంక్ ఫస్ట్ టైం పెట్టినప్పుడు మురళీమోహన్ అన్నయ్య ఉన్నారు అక్కడ. ఫస్ట్ బ్లడ్ డొనేట్ చేసింది అన్నయ్య. ఆ తర్వాత అదే రోజున మీరు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా క్రమం తప్పకుండా మీరు 100 సార్లు ఇవ్వటం అనేది ఆషామాషి విషయం కాదు.
మహర్షి గారు వచ్చారు, నేను వచ్చాను. ఫస్ట్ నేను ఇచ్చాను.
99 October 2 Gandhi జయంతి.
yeah, ఆ రోజున ఫస్ట్ బ్లడ్ నేనే ఇచ్చాను. ఆ రోజున మొదలుపెట్టిన ఇది క్రమం తప్పకుండా ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి చొప్పున, అంటే సంవత్సరానికి 4 చొప్పున వచ్చి 100 టైమ్స్ పూర్తి చేశాడు. ఇది చాలా గ్రేట్ అసలు. ఎందుకంటే రక్తదానం చాలామందికి భయాలు ఉంటాయి, అమ్మో రక్తం తీసేస్తే మనకు నీరసం వచ్చేస్తే పడిపోద్ది, కళ్ళు తిరిగిపోతాం. అది ఏమీ కాదు అది.
ఎస్పెషల్లీ ఎండాకాలంలో అస్సలు ఎవరు.
యా,
ఇది ఆల్మోస్ట్ ఏప్రిల్ అండ్ ఇంత హాట్ సమ్మర్లో తను ఇచ్చాడంటే అవన్నీ కూడా మూఢనమ్మకాలు అని మరొకసారి నిరూపించాడు.
కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధి 150 డివిజన్ వడ్డేరా బస్తీ లోయర్ నగర్లోని కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి గణేష్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ప్రభుత్వ పథకాలను అక్కడికి ప్రజలకు వివరించారు. మే 13న జరిగే cantonment by elections Malkajgiri parliament ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు శ్రీ గణేష్ను పట్నం సునీత మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అనంతరం లోయనగర్కు చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు శ్యామ్ సుందర్ బీఆర్ఎస్కు విడిచి కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో కండువ కప్పి ఆహ్వానించారు. hyderabad లోని చిలుకూరు బాలాజీ టెంపుల్లో భక్తులు పోటెత్తారు. చిలుకూరి బాలాజీ టెంపుల్లో ఈ రోజు సంతాన ప్రాప్తి దివ్య ఔషధం పంపిణీ సందర్భంగా పెద్ద ఎత్తున ప్రజలు తరలివస్తున్నారు. అధిక సంఖ్యలో భక్తులు రావడంతో ఓఆర్ఆర్, మొయినాబాద్ మార్గాల్లో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో దాదాపు చిలుకూరులో 3 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. గోవింద నామస్మరణంతో ఆలయ ప్రాంగణం మార్మోగుతోంది. బాలాజీ వెంకటేశ్వరుడి బ్రహ్మోత్సవాల సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అధిక సంఖ్యలో భక్తులు రావడంతో చిలుకూరులో 3 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. పోలీసులు ట్రాఫిక్ను క్రమబద్ధీకరించారు. ఈ ఆలయానికి భక్తులు తరచూ పెద్ద ఎత్తున వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చేస్తుంటారు. మొక్కుగా ప్రదక్షిణలు చేస్తుంటారు. బాలాజీ స్వామిని మొక్కుకుంటే వీసా తొందరగా వస్తుందని చాలా మంది నమ్మకం. అందుకే ఇక్కడికి చిలుకూరు బాలాజీని వీసా బాలాజీ అని కూడా పిలుస్తారు.